Hello friends, welcome back to our channel. Friends, కేవలం 10th class క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా ఫారెస్ట్ గార్డ్ ఉద్యోగాలకి చాలా మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 50,000కు పైగానే జీతం పొందొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా ఒక లైక్ చేయండి గైస్. ఈ వీడియోకి ఒక 150 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దయచేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, Government of India forest department కింద పనిచేస్తున్నటువంటి Indian Council of Forestry Research and Education సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనం చూస్తే కనుక మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకి గ్రూప్ సి రిక్రూట్మెంట్ 2025 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లికేషన్స్ అనేవి స్వీకరిస్తున్నారు. డేట్ చూసుకున్నట్లయితే కనుక జూలై 14వ తేదీ నుంచి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి ఆగస్టు 10, సో నైట్ 12 గంటల వరకు కూడా మీకు టైం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి సిబిటి స్టేజ్ 1 ఎగ్జామినేషన్ మీకు టెంటేటివ్గా ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో అయితే నిర్వహిస్తారు. తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. అది మనకి స్టేజ్ 2, అది మనకి ఇంకా నోటిఫై చేయలేదు, నోటిఫై లేటర్ అని చెప్పేసి ఇచ్చారు, గమనించాలి. సో త్వరలోనే అఫీషియల్ వెబ్సైట్లో మీకు దీనికి సంబంధించిన డేట్స్ ఇవన్నీ కూడా అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ మీరు పెట్టుకోవడానికి లింక్స్ అయితే ఇచ్చున్నారు, నోటిఫికేషన్లో కూడా ఇచ్చారు. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి మీరు హ్యాపీగా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇందులో మనకి వివిధ రకాల జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారండి. ఇక్కడ మనం చూడొచ్చు, 12th లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, డిగ్రీ లెవెల్లో కూడా జాబ్స్ ఉన్నాయి, 10th లెవెల్లో జాబ్స్ ఉన్నాయి. మరి వీటికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఫస్ట్ మనకి డ్రైవర్ జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటంటే మెట్రికులేషన్, 10th class qualification ఉండాలి, లైసెన్స్ ఉండాలి, డ్రైవింగ్ చేయగలిగే నైపుణ్యం కూడా మీకు ఉండాలి. ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి. జనరల్ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫారెస్ట్ గార్డ్ జాబ్స్ అయితే ఉన్నాయి, 3 వేకెన్సీస్ ఉన్నాయి. 12th standard అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సైన్స్ స్ట్రీమ్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారు. తర్వాత ఫర్దర్గా మీకు ఫిజికల్ టెస్ట్లు అయితే ఉంటాయి, మెడికల్ టెస్ట్లు ఇవన్నీ కూడా ఉంటాయి, వాటిలో కూడా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. తర్వాత సో నెక్స్ట్ ఏంటంటే టెక్నికల్ అసిస్టెంట్ కేటగిరీ 2 10 వేకెన్సీస్ ఉన్నాయండి. ఎవరెవరికి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూడొచ్చు. సో బ్యాచెస్ డిగ్రీ కంప్లీట్ చేసిన క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. Science with botany, zoology, agriculture, forestry, biotechnology, chemistry, environmental science, statistics etcetera. So ఈ యొక్క క్వాలిఫికేషన్స్తో మీరు ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి గమనించండి. సో దీనికి సంబంధించి మీరు ఎలా అప్లై చేసుకోవాలో ఆల్రెడీ మనం చూస్తున్నాము. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరు అప్లికేషన్స్ అనేవి ఆగస్టు 10వ తేదీ వరకు మీరైతే పెట్టుకోవచ్చు. సో అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక, సో అప్లికేషన్ ఫీజ్ ఇక్కడ మనం చూడొచ్చండి. డ్రైవర్ అండ్ ఫారెస్ట్ గార్డ్ జాబ్స్కి ఏమో ఎగ్జామినేషన్ ఫీజు 150 రూపీస్ ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్ జాబ్స్కి సంబంధించి 350 రూపీస్ అయితే ఉంటుంది. దాంతోపాటు అడిషనల్గా 700 రూపీస్ సంబంధించి ఇక్కడ మనకి ప్రాసెసింగ్ ఫీజు అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఉమెన్ క్యాండిడేట్స్ ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, women candidates, SC, ST, physically handicapped, ex servicemen క్యాండిడేట్స్కి ఫీ ఎగ్జామ్షన్ ఉంటుంది. అంటే మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఎవరికైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అప్లై చేసుకునే అవకాశం ఉందో దయచేసి ఒక 5 నిమిషాలు కేటాయించుకొని అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. ఫ్రీయే కదా, జస్ట్ ఒక 5 మినిట్స్ మీరు కేటాయించుకున్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి మీకు ఏజ్ చూసుకున్నట్లయితే కనుక, సో ఏజ్ వచ్చేసి ఫారెస్ట్ గార్డ్ అలాగే డ్రైవర్ జాబ్స్కి సంబంధించి 18 to 27 ఇచ్చారు. టెక్నికల్ అసిస్టెంట్ జాబ్స్కి ఏమో 21 నుంచి 30 మధ్యలో మీకు ఏజ్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. మనకి దగ్గరలో ఏంటంటే, మనకి దగ్గరలో చూసుకుంటే హైదరాబాద్ ఉంది. ఇక్కడ మనం చూస్తే హైదరాబాద్ ఉంది. అక్కడికి వెళ్ళి మీరు ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో ఓకేనా. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్, మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో భాగంగా ఒక ఎగ్జామ్ ఉంటుంది. అలాగే డ్రైవర్ జాబ్స్కి ఏమో డ్రైవింగ్ స్కిల్స్ అనేవి చెక్ చేస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడాను. సో ఇక్కడ మీకు బైలింగ్వల్ అంటే ఇంగ్లీష్తో పాటు హిందీలో కూడా పేపర్ అనేది వస్తుంది. 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి 100 మార్క్స్ సంబంధించి. సో అందులో మనకి 180 మినిట్స్ అయితే మీకు టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఇస్తారు. ఇందులో 100 క్వశ్చన్స్ 100 మార్క్స్, ఏ టాపిక్స్ ఉంటాయి ఏంటి క్లియర్గా ఇచ్చారు. General awareness, reasoning, English, general science, arithmetic, అలాగే రెలవెంట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఫారెస్ట్ గార్డ్ జాబ్స్కి ఏమో 120 మినిట్స్ అయితే మీకు టైం డ్యూరేషన్ ఇస్తారు. ఇందులో మీకు 4 టాపిక్స్ అయితే చదువుకోవాలి. నార్మల్గా general awareness, arithmetic, reasoning, mental ability, general English, science of intermediate level. So A topic నుంచి ఎన్ని మార్క్స్ ఎన్ని క్వశ్చన్స్ చూసుకోండి. తర్వాత ఏంటంటే మీకు ఫిజికల్ టెస్ట్లు అయితే ఉంటాయి, మెడికల్ చెకప్ అయితే ఉంటుంది, వాకింగ్, హైట్, చెస్ట్ ఇవన్నీ కూడా ఎలా ఉండాలి ఏంటి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్కి సెపరేట్ సెపరేట్ ఇచ్చారు. మేల్ క్యాండిడేట్స్కి ఏమో 25 km ఉంటుంది, 4 అవర్స్ టైం ఇస్తారు. అమ్మాయిలకైతే 14 km 4 hours time ఇస్తారు. హైట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు, చూసుకోండి. సో దీన్ని బట్టి మీరైతే అప్లై చేసుకోండి, ముందుగానే చెక్ చేసుకోండి ఇవన్నీ కూడా. డ్రైవర్ జాబ్స్ కూడా సేమ్ అంతే. చూడండి ఇక్కడ 120 మినిట్స్ టైం ఇస్తారు. ఇందులో 4 పార్ట్స్ అయితే ఉంటాయి. నార్మల్గా మనం డిస్కస్ చేసినట్టు ఈ విధంగా అయితే ఉంటుంది. తర్వాత మీకు ఏంటంటే నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడొచ్చు 1/3 అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని రావాలి, ఎవరెవరికి ఎన్ని రావాలి ఏంటి క్లియర్గా అయితే ఇచ్చారు, చెక్ చేసుకోండి. సో ఈ విధంగా సెలక్షన్ అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. ఏజ్ రిలాక్సేషన్ తెలిసిందే, SC ST 5 years, OBC 3 years, physically handicapped 10 years అని చెప్పేసి మెన్షన్ అయితే చేస్తున్నారు, గమనించాలి. సో దీనికి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి మీరైతే అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ అయితే చేస్తున్నారు. మీకు సిలబస్ కూడా ఇక్కడే ఇవ్వడం జరిగింది. అఫీషియల్ నోటిఫికేషన్లో సిలబస్ ఇచ్చారు. టెక్నికల్ అసిస్టెంట్కి ఏమేమి చదవాలి, డ్రైవర్ జాబ్స్కి ఏం చదువుకోవాలి ఏంటి క్లియర్గా ఇచ్చారు, ఇక్కడ మీరు చూడొచ్చు. సో అందులో జనరల్ అవేర్నెస్, రీజనింగ్ సంబంధించి 20 క్వశ్చన్స్కి సంబంధించి డీటెయిల్గా సిలబస్ ఇచ్చారు, ఏం చదవాలి ఏంటని చెప్పి. అలాగే ఇంగ్లీషు, సైన్స్కి సంబంధించిన వివరాలు కూడా ఇచ్చారు, అర్థమెటిక్ సంబంధించి కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు.
చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చారు మొత్తం ఏమేమి టాపిక్స్ చదవాలి ఏంటి క్లియర్గా డీటెయిల్గా ఇచ్చారు. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకొని ప్రాపర్గా మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మొత్తం అంతా కూడా డీటెయిల్డ్గా ఇచ్చారు. సో దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేసుకొని మీరు జాగ్రత్తగా ప్రిపరేషన్ స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా చేసుకున్నట్లయితే మీకు ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు అనమాట. ఫారెస్ట్ గార్డ్ జాబ్స్కి సంబంధించిన సిలబస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలాగే డ్రైవర్ జాబ్స్కి సంబంధించిన సిలబస్ మొత్తం కూడా మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనం చూడొచ్చు, క్లియర్గా ఇచ్చారు. సో ఏమేమి చదువుకోవాలి ఏంటి ఒకసారి చూసుకుంటే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదైతే ఇక్కడ పీడిఎఫ్ నోటిఫికేషన్ ఉందో దీంట్లోనే మీకు సిలబస్ క్లియర్గా ఇచ్చారు. మీరు ఏ జాబ్స్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఆ యొక్క పర్టికులర్ పేజ్ని అయితే మీరు పీడిఎఫ్ తీసుకోండి. డ్రైవర్ జాబ్స్కి సంబంధించి కూడా క్లియర్గా ఇచ్చారు, ఏమేమి టాపిక్స్ అనేవి చదువుకోవాల్సి ఉంటుంది, ఎన్నెన్ని మార్క్స్ ఉంటాయి క్లియర్గా ఇచ్చారు. ఫారెస్ట్ గార్డ్ జాబ్స్కి సంబంధించి కూడా మనకు క్లియర్గా ఇచ్చారు, ఏమేమి టాపిక్స్ చదవాలి, ఎన్నెన్ని మార్కులు కవర్ అవుతాయి వాటికి సంబంధించి అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. సో ఏం చేస్తారంటే మీరు ప్రాపర్గా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసేసుకోండి. 2-3 పేజెస్ ఉంటాయి, 2 పేజెస్ ఉన్నాయి. సో మీరు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకున్నట్లయితే మీకు ప్రాపర్గా ఉంటుంది ప్రిపరేషన్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడానికి. ఓకేనా? సో వీడియోని అయితే లైక్ చేయండి గైస్, చాలా మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మీరు మిస్ కాకుండా పొందొచ్చు. ఓకేనా? Thank you, have a nice day.